Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి టీ టైమ్ స్నాక్స్ రెసిపీ అండి. ఒక్క కప్పు పొడి బియ్యం పిండితో చాలా క్రిస్పీగా టేస్టీగా చేసుకునే స్నాక్స్ రెసిపీ. చిన్న చెకోడీలు, పల్లీ పప్పు చెకోడీలు చిన్నపిల్లలే కాదు పెద్ద వయసు వారు కూడా చాలా ఈజీగా నమిలేయొచ్చండి. నోట్లో వేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా ఈజీగా నములుతారు. అంత కమ్మటి రెసిపీ. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పిండి ఉడికించుకోవటానికి తగిన పాత్రను పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోండి. దానిలోకి ఒక బౌల్ నిండా వాటర్ని తీసి పోసుకోండి. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ కారం వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్రని, పావు టీ స్పూన్ వాముని వేసుకోండి. ఇప్పుడు తెల్ల నువ్వులు కూడా వేసుకోండి. రెండు మూడు టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకుంటే స్నాక్స్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పల్లీ పప్పులు చెగోడీలు అన్నాను కదా, పల్లీలను రెండు మూడు టేబుల్ స్పూన్లు పల్లీలను కళాయిలో వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకుని పై పొట్టంతా రిమూవ్ చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. అలా గ్రైండ్ చేసుకుని ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకుంటే ఇలా వాటర్లో వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లోకి ఒక టీ స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. లేదంటే డాల్డా అయినా కూడా వేసుకోవచ్చండి, కానీ ఎక్కువగా వేయాల్సిన పని లేదు. మనం పల్లీ పప్పులు పొడి వేసాం కదా, దానిలోనే ఆయిల్ కంటెంట్ అనేది ఉంటుంది. అందుకే మనం కొంచెంగా బటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేయాల్సిన పని లేదు. బటర్ అనేది కొంచెం ఎక్కువైనట్లయితే చెగోడీలు అనేవి ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటాయండి, తగ్గించి వేసుకోండి. ఇప్పుడు కాగుతున్న వాటర్ని టేస్ట్ చూసుకుని సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే వాటర్ని కరెక్ట్గా కొలిచి పోసుకున్నామో అదే కప్పుతో పొడి బియ్య పిండి కూడా తీసుకోండి. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి. వాటరు పిండి కూడా ఏదైనా బౌల్తో కానీ గ్లాస్తో కానీ మీరు కొలిచి తీసుకోండి. రెండు కూడా సమానంగా తీసుకున్నట్లయితే చెకోడీలు అనేవి కరెక్ట్గా వస్తాయి, టేస్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. పిండంతా కూడా కాగుతున్న వాటర్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు గరిటెతో పిండిని వాటర్లోకి బాగా కలపండి. పిండంతా కూడా వాటర్ని బాగా పీల్చుకుని పిండి బాగా తడుస్తుందండి. పొడి పొడిలాడుతున్నట్లుగా లేకుండా వాటర్ అన్నీ కూడా పిండిని బాగా పీల్చుకునేలా రెండు నిమిషాలు బాగా కలపండి. పిండి అనేది వేడిగా ఉంటుంది కదా, గరిటెతో కొంచెం సేపు కలిపినట్లయితే పిండంతా బాగా చల్లారిపోతుంది. ఈ విధంగా బాగా కలపండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించేసుకుని లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. లేదంటే కళాయి అడుగునంతా పిండి మాడిపోతూ ఉంటుంది. ఇలా గరిటెతో బాగా కలుపుకుంటూ మొత్తం పిండి అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పిండిని కొంచెం పలుచగా వెడల్పుగా చేసుకున్నట్లయితే త్వరగా చల్లారిపోతుందండి. ఈ విధంగా బాగా కలుపుకొని మనం కొంచెం పిండిని చేత్తో పట్టుకుని ఇలా ఉండలాగా చేసినట్లయితే కరెక్ట్గా ఉండ వచ్చింది కదా. అంటే పిండి కరెక్ట్గా వాటర్ కానీ పిండి కానీ కరెక్ట్గా సరిపోయాయండి. పిండి అనేది ఎక్కువైనట్లయితే పొడి పొడిలాడుతున్నట్లుగా వస్తుంది, కరెక్ట్గా ఉండరాదు. అలాగే పిండి అనేది తక్కువై వాటర్ ఎక్కువైనట్లయితే మనం ఉండ చేసుకున్నప్పుడు ముద్దలాగా లేకుండా జారుగా వచ్చేస్తుంది. అందుకే మీరు మీరు ఏ కప్పుతో అయినా ఏ గ్లాసుతో అయినా కరెక్ట్గా ఈక్వల్ క్వాంటిటీలో రెండు తీసుకోండి. రెండు నిమిషాలు పక్కన పెట్టి బాగా చల్లారిన తర్వాత పిండి అంతా కూడా చేత్తోనే బాగా ప్రెస్ చేస్తూ ఒత్తుతూ చపాతీ ముద్దలాగా కలపండి. ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చెగోడీలు చేసుకుందాం. అరచేతిలో కొంచెంగా పిండి ముద్దను తీసుకుని ఇలా రోల్ చేసి పొడవుగా చేసుకున్నట్లయితే మనం చెగోడీలని ఈజీగా మడత పెట్టేసుకోవచ్చండి. ఇలా అంచుల్ని రెండు అంచుల్ని కూడా ఇలా గట్టిగా అంటించండి. అంచులు అనేవి ఓపెన్ అయితే మనం ఆయిల్లో చెకోడీలు వేసినప్పుడు అంచులన్నీ కూడా ఓపెన్ అయ్యి డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు కరెక్ట్గా చెకోడీ షేప్ అనేది ఉండదు. పిండిని కొంచెంగా తీసుకుని ఇలా వేళ్లతో గట్టిగా ఒత్తుతూ ప్రెస్ చేస్తూ అరచేతిలో కూడా బాగా ప్రెస్ చేస్తున్నట్లుగా పిండిని ఒత్తినట్లయితే చెకోడీలు అనేవి కరెక్ట్గా అంటించుకోవటానికి కరెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా మనం ఎంత పిండిని కలుపుకున్నామో ఉడికించుకున్నామో అంత పిండితో కూడా చెగోడీలు అనేవి ఈ విధంగా కావలసిన సైజులో చేసుకుని అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి కదా, ఓపెన్ చేసి చూడండి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అవన్నీ మీకు నచ్చేలా ఉంటే కొన్ని చెకోడీలను ఇలా జాలి గరిటెలోకి చేసుకున్నట్లయితే మనం ఆయిల్లో వేస్తున్నప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు గరిటెతో డైరెక్ట్గా ఇలా ఆయిల్లో వేసేసుకోవచ్చండి. అందుకే ఇలా ఏదైనా గరిటెతో కానీ గిన్నెలోకి కానీ చెకోడీలను చేసి పెట్టుకుంటే కళాయిలో వేస్తున్నప్పుడు ఈజీగా వస్తుంది అనిపిస్తుంది. చెగోడీలు చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చెకోడీలను ఆయిల్లో వేయండి. ఆయిల్లో వేసిన వెంటనే మనం గరిటె పెట్టి అటు ఇటు కదపకూడదండి. అలా కదిపితే చెగోడీలన్నీ ఓపెన్ అయిపోతాయి.
అంచులన్నీ కూడా ఓపెన్ అయ్యి చెగోడి అనేది కరెక్ట్ షేప్కు రాకుండా ముక్కలుగా వచ్చేస్తుంది. అందుకే మనం ఒక సెకండ్ పాటు ఫ్రై అయిన తర్వాత మాత్రమే గరిటెతో అటు ఇటు కలుపుకుంటూ అన్నీ కూడా ఈవెన్గా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. మనం బియ్యం పిండితో చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవండి. చాలా తక్కువ ఆయిల్తోనే ఇవి డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. పల్లీల పొడి కానీ నువ్వులు కానీ చెగోడీలకి టేస్ట్ అనేది చాలా చాలా బాగా ఇస్తాయండి. ఈ విధంగా మీరు కూడా నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కడ స్కిప్ చేయకుండా అన్నీ కూడా యాడ్ చేసుకుని పిండిని కలుపుకొని ఇలా చెగోడీలని చేసుకుని డీప్ ఫ్రై చేసి చూడండి. టేస్ట్ అనేది మీకే కాదు మీ ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఇలా మొత్తం అన్నీ కూడా ఆయిల్లో క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసాం కదా. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఆయిల్లో వేసుకుని అన్నీ కూడా కరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడివేడిగా క్రిస్పీ క్రిస్పీగా చేసుకున్న స్నాక్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరాయో నాతో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Crispy crispy rice flour chegodilu ready అయిపోయాయండి. పల్లి పప్పు చెకోడీలు. మీకు కూడా ఈ రెసిపీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. పిల్లలే కాదండి, టీ టైం స్నాక్స్గా పెద్దవాళ్లే కాదండి, చాలా చిన్న వయసు పిల్లలు కానీ చాలా పెద్ద వయసు పిల్లలు కానీ అందరూ కూడా ఈజీగా తినేయచ్చు. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.